అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చాక పెద్ద బంగారు శుభవార్తనే మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి ఈరోజు మీరు ఆనందంలో ఏం చేయాలనుకుంటున్నారో ఆ పనులన్నీ చేసేస్తారు. కుటుంబంలో ఒక సభ్యునికి ఏదైనా అవార్డు వచ్చే అవకాశం కూడా ఉంది. ఈరోజు మీకు సంతోషకరమైన రోజు అవుతుంది. మీరు మీ ఆలోచనలపై పూర్తి శ్రద్ధ వహించాలి, అప్పుడే అది నెరవేరుతాయి. కుటుంబంలో మీ ప్రియమైన వారికి మీరు పూర్తి మద్దతు అనేది ఇస్తారు. మీరు మతపరమైన ప్రయాణాల్లో వెళ్ళవచ్చు. ఇది మీకు మంచిగా ఉంటుంది. మీరు ఈరోజు ప్రజలకు మంచి చేయడానికి ఆలోచిస్తారు. మీ ప్రజలు దీన్ని స్వార్థంగా పరిగణించుకోవచ్చు. జాగ్రత్త. పిల్లలకి కొత్త ఉద్యోగం రావడం వల్ల వాతావరణం సంతోషంగా ఉంటుంది. విద్యార్థులు మేధో మరియు మానసిక భారాన్ని వదిలించుకోవడం జరుగుతుంది. ఈరోజు మీ పట్ల గౌరవం పెరగబోతుంది. వారు ఉద్యోగాల కోసం తిరుగుతున్న వారు మరి ఈరోజు ఏదైనా సమాచారం వినవచ్చు. మీరు ఇన్లాస్ ప్రజలతోటి రాజీ పడండి. మరి ఈరోజు మీరు ఎవరితోనూ ఏమీ చెప్పనవసరం లేదు. తద్వారా పోరాట పరిస్థితి తలెత్తుతుంది. మీరు మీ జీవిత భాగస్వామి యొక్క చాలా సహకారం మరియు మద్దతు కూడా పొందుతారు. మీరు విదేశాల నుండి ఉద్యోగం పొందవచ్చు. వారు ఉద్యోగం కోసం చేస్తున్న ప్రయత్నాలు సఫలమవుతాయి. మధ్యస్థమైనటువంటి ఫలితాలు ఈరోజు వస్తాయి. తల్లిదండ్రులతో ప్రయాణించడానికి వెళ్ళవచ్చు. దీనిలో మీరు వాహనాన్ని చాలా జాగ్రత్తగా నడపాలి. మీరు మీ ప్రియమైన కొన్ని వస్తువులు కోల్పోయినట్లయితే దాన్ని ఈరోజు పొందవచ్చు. ఈరోజు మీ జీవిత భాగస్వామి కెరీర్ గురించి మీరు కొంచెం ఆందోళనగా ఉంటారు. సంభాషణ ద్వారా మీ సోదరులు సోదరిమణుల నుండి చీలికను తొలగించడానికి మీరు ప్రయత్నిస్తారు. మీరు ఎవరికైనా సరే డబ్బు ఇచ్చినట్లయితే ఆ డబ్బుకు తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువ. మీరు పెద్ద పెట్టుబడి పెట్టకుండా ఉంటేనే మంచిది. లేకపోతే దానివల్ల సమస్యలు అనేవి పెరుగుతాయి. ఈరోజు మీకోసం మిశ్రమంగా ఉంటుంది. వ్యాపారం చేసే వ్యక్తులకు కొన్ని హెచ్చు తగ్గులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. లక్కీ సంఖ్య 61, లక్కీ కలర్ అయితే మరి ఆకాశ నీలం. ఇక ఈరోజు పరిహారంలో కనుక చూసినట్లయితే ఈరోజు మీరు చక్కగా పరిహారం కొరకు మరియు ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసి ఒక బకెట్ నీటిలో గుప్పెడు పెద్ద ఉప్పు వేసుకొని ఆవు పంచకం కొద్దిగా వేసి ఇల్లంతా శుభ్రంగా తుడుచుకొని పూజలు వినాయకునికి పూజలు సమర్పించాల్సి వస్తుంది. ఇలా చేయటం ద్వారా మీకున్న దోషాలు పరిహారం అవుతాయి, అన్ని శుభాలు కలుగుతాయి, ఆటంకాలు కూడా తొలగించబడతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.